ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా శుభావందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనాన్ని ఆధారం చేసుకుని కార్యారంభం కంటే కార్యాంతము మేలని ఈ చివరి దినాల్లో ఉంటుంటే యొక్క దినముల్లో ఏ విధంగా మనం ఉంటున్నాం. ఎందుకంటే ఇది ప్రజా ఆధిక్యతలు కోరుకొని దేవుని యొక్క విషయాన్ని మర్చిపోయి దేవుని కంటే మేమే అధికారులం అని చెప్పేసి చలామణి ఈ దినాల్లో ఉన్నాం. దీనిని బట్టి ఆత్మీయ జీవితానికి కానీ సంఘాలకు కానీ గొప్ప నష్టము, దేవుని నామానికి కూడా అవమానం తీసుకొచ్చే దినాల్లో ఉన్నాం. అందుకని కార్యారంభం కంటే కార్యాంతం అని ఈ విషయాన్ని అనుసరించి చివరి దినాల్లో మనం ఏ విధంగా ఉంటున్నామో మన గ్రహింపు కొరకు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి హోషేయ గ్రంథము 13వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని తలంచినాము. ఈరోజు 9వ వచనం నుంచి మనం గమనిస్తాము, దేవుని బిడలను దేవుడు ఏర్పాటు చేసుకుంటే దేవునికి విరోధంగా జీవించిన కారణాన్ని బట్టి దేవుని యొక్క శిక్షకు పాత్రులైరి. ఇప్పుడు ఎవరు చేస్తారు? 9వ వచనం అండి, హోషేయ గ్రంథము 13:9లో, ఇశ్రాయేలు నీ సహాయకర్తయగు నాకు నీవు విరోధివై నిన్ను నీవే నిర్మూలం చేసుకుంటూ అంటే ఎవరు సహాయము మనకు తెలుసండి. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడనని పౌలు అంటాడు. నేను నీకు సహాయము చేయువాడను అన్నాడు. మనకన్ని పరిస్థితులలో సహాయము చేసేటువంటి దేవుడు మనం నమ్మిన దేవుడు. నూతన నిబంధన ప్రకారం కావచ్చు, పాత నిబంధన ప్రకారం కావచ్చు, దేవుడు మనకి ఏం చేస్తాడంటే ఆయన సహాయం చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలలో పోయినసారి మనం విన్నట్లుగా దేవుడు వారితో ప్రత్యక్షంగా వారికి 40 సంవత్సరాలు వారితో నడిచినాడు. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము తాను ఉండి వారి యొక్క స్థితిలో సహాయం చేస్తూ అన్ని పరిస్థితులలో దేవుడు వారికి సహాయం చేసినట్టు పాత నిబంధన ప్రకారంగా మనకు తెలుసు. ఇదే వాక్యం విన్నటువంటి వారికి తెలియబడి ఉంటే యొక్క విషయం. నూతన నిబంధన ప్రకారం కూడా హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 14 నుండి ఈ విషయాలు రాయబడ్డాయి. ఆకాశం గుండా వెళ్ళిన దేవుని కుమారుడు యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనక మనం ఒప్పుకునే దాన్ని గట్టిగా పట్టుకుందాం. మన ప్రధాన యాజకుడు మన బలహీనత లేదు, మనతో సహాన అనుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయముల్లో మన వలనే శోధింపబడిను, ఆయన పాపం లేనివాడుగా ఉండెను గనక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనం కొద్దాం. సహాయము కొరకు ఆయన మనకేం చేసే దేవుడు సహాయం చేసినాడు. ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజలతో ఉన్నటువంటి దేవుడు ఈ దినాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉంచి, దేవుడే మనకు తోడుగా ఉండి అన్ని పరిస్థితుల్లో మనకు సహాయం చేసేవాడుగా ఉన్నాడు. సహాయం చేసేటువంటి దేవునికే మనం వ్యతిరేకిస్తే మనకు దిక్కేంది? రోమాపత్రిక 8వ అధ్యాయము 31లో ఈ విధంగా ఉంటుంది. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షంలో ఉండగా మనకు విరోధి. ఇప్పుడు దేవుడే విరోధి అయితే మన పక్షం ఎవరు? ఎవరు రక్షిస్తారో ఆయన చేతుల్లో నుంచి?
ఎవరు రక్షిస్తారండి? ఆయన ఎవరండి? దయచేసి గమనించండి, ఈ భాగాన్ని మీరు తర్వాత చదువుకోండి. సర్వ అధికారం గల దేవుడు ఆయనే, శిక్ష విధించేవాడు ఆయనే, విడిపించేవాడు కూడా ఆయనే. 35వ వచనము రోమపత్రిక 8:35 నుంచి ఈ విధంగా ఉంటుంది. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎవడు ఎడబాపును? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా? ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, దినమెల్లా నిన్ను బట్టి వధింపబడిన వారం, వధకు సిద్ధమైన గొర్రెలమని ఎంచబడిన వారం. ఆయన మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాం. మరణమైన, జీవమైన, దేవదూతలైన, ప్రధానులైన, ఉన్నవైనను, రాబోవైనను, అధికారమైన, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరవు. ఇలాంటి ఎవరు ఎడబాపుతారు? అందుకొరకని ఇలాంటి దేవుని సహాయాన్ని వదిలిపెట్టేసి మనం ఏమైనాము అంటే నష్టపోయినా. ఇజ్రాయెల్ ప్రజలు కూడా అంతే, దేవునికి విరోధి అయిపోయినారు. అందుకనే ఇక్కడ రాయబడిన విషయం ఏంటంటే దేవుడు వారికి విరోధి అయిపోయినాడు. ఎవరికి? ఇజ్రాయెల్ ప్రజలకు విరోధి అయిపోయి ఏం చేసినాడు? దేవుడు వారిని అష్షూరులకు అప్పగించినాడు. 10వ వచనంలో నీ పట్టణంలో దేని యందు నీకు సహాయం చేయకుండా ఏమైరంట? ఏ రాజులను వాళ్ళు నమ్ముకున్నారో, దేవుణ్ణి వదిలిపెట్టేసి సహాయం కొరకు ఎవరు నమ్ముకున్నారో దేవుడు ఎవరిని వారికి సహాయం చేయకుండా చేసినాడు. 10వ వచనంలో అదే ఉంటది. ఏమాయను అంటే ఏమంటాడు? నీ పట్టణంలో దేని యందు నీకు సహాయం చేయకుండా నీ రాజు ఏమాయను? రాజులను అధిపతులు నా మీద నియమించిన నీ మనవి చేసుకుంటేవి కదా, నీవు మనవి చేసుకుంటే అధిపతులు ఏమైరంటే ఎవరు చేయలేడు. సహాయం చేసే దేవునికి మనం వ్యతిరేకిస్తే ఎవరు నీకు సహాయం చేస్తారు? అందుకని నా కోపం తెచ్చుకొని నీ రాజును నియమించి తిని క్రోధమును కలిగి అతన్ని కొట్టివేయుచున్నాను. అంటే ఆయన ఏమైనా చేయగలడు. ఎఫ్రాయిము దోషం నా యొద్ద ఉంచబడి ఉన్నది, అతని పాపం భద్రం చేయబడింది. పాపం ఎప్పుడు కూడా క్షమిస్తాడు ఒప్పుకుంటే గాని, లేకుంటే అట్లనే ఉంటుంది, దానికి శిక్ష వస్తుంది. అందుకనే భద్రం చేయబడిందంట పాపం. ప్రసూతి వేదనలు కలిగినట్టు అతనికి వేదన పుట్టును. పిల్లలు పుట్టు సమయమున బయటికి రాని శిశువైనట్టుగా అది బుద్ధి లేని వాడై వృద్ధికి రాడంట. దేవుని విడిచిపెట్టేసి దేవుని సహాయాన్ని నుండి దూరమైతే ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వృద్ధిలోనికి రావు. సహాయం చేసేవారు ఎవ్వరు కూడా ఉండరు. దీనిని బట్టి దేవుడు ఓ గొప్ప ప్రవచనాన్ని దేవుడు మనకు ఇస్తున్నాడు. రెండు విషయాలు గమనించాలి. ఇక్కడ ఏమంటాడు? ఆయన్ను పాతాళ వశంలో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? పశ్చాత్తాపము నాకు పుట్టదు. గమనించండి, ఈ సందర్భాన్ని బట్టి ఇశ్రాయేలీలు తప్పిపోయినటువంటి దానిని బట్టి వారికి ఎవరు సహాయం చేసేవారు లేరు. అంతేకాదు, వారిని పట్టుకుంటే ఆ దాసత్వం కావచ్చు, ఆ అష్షూరు చెర కావచ్చు, ఆ మరణం కావచ్చు, ఎవరు విడిపిస్తారంటే నేనే అని ఒక ప్రవచనాన్ని ఇస్తున్నాడు. పాత నిబంధనలో నేను ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తే, ఈ సందర్భంగా మూడు విషయాలను మనం తలస్తాం. యెషయా గ్రంథము 25వ అధ్యాయం, దయచేసి ప్రియులారా, ఎందుకంటే ఇది ఆ దినాలలో జరిగినటువంటి ఒక సందర్భము, ఇది ప్రవచనార్థంగా ఉన్నటువంటి భాగము. 25వ అధ్యాయం, యెషయా గ్రంథము 25వ అధ్యాయములో ఈ విధంగా మనకు వ్రాయబడిన యొక్క విషయాన్ని మనకు గుర్తు చేస్తా ఉన్నటువంటి సందర్భము మనకు కనబడతా ఉంది. గమనించండి, నేను చదువుతున్నాను. 25వ అధ్యాయం, యెషయా గ్రంథం 25:8 నుండి, మరెన్నడూ ఉండకుండా మరణము మింగివేయబడును, మింగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువులను తుడిచివేయును, భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఇది ప్రవచనార్థంగా. అందుకని ఇదే మాటను ఎత్తి హోషేయ గారి కాలములో ఏమంటాడు? ఇక లేదు, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? పశ్చాత్తాపం నాకు పుట్టదన్నాడు. ఇదే భాగాన్ని అనుసరించి మనం ఎక్కడ చూడగలము అని అంటే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో ఈ విషయం మనకు రాయబడి ఉంటుంది. నేను చదువుతున్నాను, గమనించండి దేవుని బిడ్డలారా. ఇది ప్రవచనార్థంగా హోషేయ కాలములో ఇజ్రాయేల్ యొక్క ప్రజల విషయంలో మాట్లాడిన యొక్క సందర్భం అని మనం ఎరగాల. 54వ వచనం, 54, ఇదంతా గమనించండి. క్షయమైన ఈ శరీరమును అక్షయ ధరించుకొను. 54, ఈ క్షయమైనది అక్షతం ధరించుకున్నప్పుడు, ఈ మర్తమైనది అమర్తం ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మింగివేయబడిన వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఎక్కడ రాయబడింది ఇది? యెషయా గ్రంథము 25వ అధ్యాయము 8లోను, తిరిగి హోషేయ గ్రంథం 13:14 రాయబడి ఉంటుంది. ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ? మరణపు ముళ్ళు పాపము, పాపం అనుకున్న బలము ధర్మశాస్త్రమే. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించిన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ప్రవచనార్థంగా నూతన నిబంధనలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ద్వారా మనందరికీ ఇచ్చినటువంటి విజయాన్ని, పాపం మీద విజయం ఇచ్చినాడు. కాబట్టి పాపానికి అపజయము, మనకు విజయం అనుగ్రహించినాడు. అందుకనే ఈ వచనము ఇశ్రాయేలు యొక్క ప్రజలను గురించిన విషయం. ఏ కాలం అని చెప్తున్నా నేను? ఏ కాలం అంటే రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయము 18వ అధ్యాయంలో కూడా. అందుకనే 15వ వచనము హోషేయ గ్రంథము 13వ అధ్యాయం 15లో ఎఫ్రాయిము తన సహోదరుతో వృద్ధి నొందును, తూర్పు గాలిని వచ్చును, తూర్పు గాలి వచ్చును, యెహోవా పుట్టించు గాలి అరణ్యంలో నుండి. ఇదంతా కూడా మనం గమనించవలసిన విషయం ఏంటంటే ఆ కాలంలో జరిగిన యొక్క సందర్భాలండి. దయచేసి మరలా దేవుని యొక్క వాక్యానికి భిన్నంగా వెళ్ళవద్దని మరొక విషయం నేను మీకు గుర్తు చేసి, దేవుడు మరలా అదంతా కూడా ఎండిపోయిన దాన్ని కూడా చేసేటువంటి వాడుగా ఉన్నాడు. 15, 16 వచనముల్లో నేను మరలా కొన్ని విషయాలు మీకు చదివి వినిపించాలని తలస్తున్నాము. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము, దయచేసి గమనించండి, నష్టపోవద్దండి. 12 నుండి ఈ విధంగా వ్రాయబడి ఉన్నటువంటి సందర్భం నేను చదువుతున్నాను. దేవుడు మరలా వారికి ఏం చేస్తున్నాడని, అష్షూరు రాజు ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలో తీసుకుని పోయి గోజాను నది దగ్గర ఉన్న అలాహు అబోరు అను పట్టణముల లోను మాదీల పట్టణంలోను వారిని ఉంచను. ఏం చేసినాడంట వాడు? వారిని ఏం చేసినాడు? దేవుని యొక్క మాట వినకపోతే 16వ వచనం ప్రకారం షోమ్రోను తన దేవుని మీద తిరుగుబాటు చేసిన గనక అది శిక్షనొందును, జనులు కత్తిపాలగుదురు, వారి పిల్లలు రాళ్లకు వేసి కొట్టబడుదురు, గర్భిణీ స్త్రీల కడుపులు చీల్చబడు. ఎంత భయంకరమైన యొక్క శిక్ష వారి మీదకి వచ్చిందో వింటున్నారా? ఎందుకు దేవుని బిడ్డలారా నష్టం ఎందుకు పోవాలో చివరి దినాల యొక్క విషయంలో 18:12లో మనం చదువుకున్నట్టుగా ఇంకా కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేస్తాను. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయములో ఈ విధంగా వ్రాయబడిన యొక్క సందర్భాలను మనము చూడగలం. కాబట్టి గమనించండి, ఈ విషయాన్ని మనము ఎరిగితే మనకు బాగుంటుందని మనం ఎరుగుదాం. అదే 17వ అధ్యాయంలో కూడా 9వ వచనం నుంచి కూడా ఈ విషయాలు రాయబడ్డాయండి. 17వ అధ్యాయము 9లో కూడా ఈ విషయాలు రాయబడ్డాయి. దయచేసి మీరు చదువుకోండి. ఎందుకంటే ఇలాంటి దేవునికి విరోధమైన విషయాలను వెళ్ళొద్దండి. గుడారాలను ఆత్మీయ జీవితంలో మనము నష్టపోవద్దని మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి 18వ అధ్యాయం 9 నుంచి కూడా ఈ విధంగా వ్రాయబడి ఉంటున్నటువంటి సందర్భాలను బట్టి దేవుని బిడ్డలముగా దేవుని శిక్షకు దయచేసి, ఎందుకనంటే మేము కూడా ఈ వచనాన్ని చూసినప్పుడు ఎంతో బాధకరమైన విషయాలు మాకు కనబడతా ఉంటాయి. కాబట్టి అష్షూరు దేశంలోకి వాళ్ళు ఏమైపోయినారంట, వెళ్ళిపోయినటువంటి విషయం గమనించండి. 13, 12లో ఏమంటాడు? అష్షూరు రాజు ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలోనికి తీసుకొని పోయి గోజాను నది దగ్గర ఉన్న అలాహు అబోరను పట్టణములలో మాదీయుల పట్టణంలో వారిని ఉంచినంట. చెప్పండి, షోమ్రోను యొక్క పట్టణము ఖాళీ అయిపోయింది. 13 రాజైన హిజ్కియా ఏలుబడిలో 14వ సంవత్సరమందు అష్షూరు రాజైన సన్హెరీబు యూదా దేశం మీదకి ఏమైందంట, వచ్చినాడు అనంట, వచ్చినాడు. దయచేసి ఈ అధ్యాయాలనే ఇజ్రాయేల్ యొక్క దేశాన్ని గురించి యొక్క విషయం కూడా మనకు రాయబడి ఉంటున్నది. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం ఎరగవలసిన విషయం ఏంటంటే గొప్ప శిక్షకు తీర్పుకు మనం ఏం కాకూడదు అనంటే పాత్రులము కావద్దండి, పాత్రులము కావద్దు. 18వ అధ్యాయంలో కూడా ఈ విషయాలు నేను మీకు చెప్తూ వచ్చినాను. తిరిగి వాళ్ళు ఎంతో బాధకరమైన విషయంలోనికి వెళ్ళినారు, గొప్ప నష్టానికి వెళ్ళినారు. కాబట్టి ఆ విధంగా అష్షూరు యొక్క చేతిలోనికి వెళ్ళొద్దని వారిని జయించినటువంటి యొక్క సందర్భాలు మనకు కనబడతాయి. కాబట్టి ఏలుబడిలో కదా. 18వ అధ్యాయము 2వ రాజుల 18:9లో చెప్పినట్లు రాజైన హిజ్కియా ఏలుబడిలో 4వ సంవత్సరం అందట. కాబట్టి అష్షూరు షల్మనేరు పట్టణాన్ని, షల్మనేరు అనేటువంటి రాజు పట్టణాన్ని ముట్టడి వేసినారు. 3 సంవత్సరాలు కరువు, అష్షూరీయులు ఎంతో వచ్చి వారిని వశపరుచుకున్నారు. కాబట్టి 10వ వచనం ప్రకారం 3వ సంవత్సరం 3 సంవత్సరములు పూర్తయిన తర్వాత అష్షూరీయులు దాన్ని పట్టుకుని హిజ్కియా ఏలుబడిలో 6వ సంవత్సరం మందు ఇశ్రాయేలు రాజైన హోషేయ ఏలుబడిలో 9వ సంవత్సరం మందు షోమ్రోను ఏమైపోయింది? పట్టుబడింది. తమ దేవుడిని యెహోవా సెలవిచ్చిన మాట వినని వారై ఆయన నిబంధనకు ఆయన సేవకుడైన మోషే ఆజ్ఞాపించిన దాని అంతటికి లోబడక అతిక్రమించిరి. అష్షూరు రాజు ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలో తీసుకొని పోయి గోజాను నది దగ్గరున్న అలాహు అబోర్ అను పట్టణముల యందు దేవుని మాటలు వినకపోతే, దేవుని దాసుల ద్వారా దేవుడు వారికి బయలుపరిచిన సత్యాన్ని ధర్మశాస్త్రాన్ని అనుసరించకపోయిన కారణాన్ని బట్టి వారు ఏమైనారంటే శిక్షకు పాత్రులైనారు. అందుకొరకనే హోషేయ గ్రంథము 13వ అధ్యాయము 16వ వచనము లేక 15వ వచనములు ఏమైందంట? వారి జీవితం అంతా నిజంగా ఎఫ్రాయిము తన సహోదరుల్లో ఫలవృద్ధి నందును. అయితే తూర్పు గాలి వచ్చును, యెహోవా పుట్టించు గాలి అరణ్యములో నుండి లేచును. అది రాగా అతని నీటి బుగ్గలు ఏమైపోయినాయి? ఎండిపోయినాయి. అతని ఊటలు ఇంకిపోయినాయట. అతని ధననిధులు అతనికి ప్రియమైన వస్తువులన్నీ శత్రువుల కొల్లబెట్టుకున్నారు, కొల్లపాలైపోయినారు. షోమ్రోను తమ దేవుని మీద తిరుగుబాటు చేసిన గనుక అది శిక్ష నొందును. జనులు కత్తిపాలగుదురు, వారి పిల్లలు రాళ్లకు వేసి కొట్టబడుదురు. గర్భిణీ స్త్రీలు కడుపులు గర్భిణీ స్త్రీల కడుపులు చీల్చడం ఎంత భయంకర యొక్క శిక్ష తీర్పు వచ్చింది. అందుకొరకనే దేవుని బిడ్డలారా, అలాంటి శిక్ష రాకముందే దేవుడు మరణాన్ని మింగివేసిన దేవుడు. మూడు ప్రవచనాలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే యెషయా గ్రంథం 25లో చెప్పినట్లుగాను, తిరిగి యెషయా గ్రంథం 13:14లో చెప్పినట్లుగాను, మనకు నూతన నిబంధనలో కొత్త నిబంధన యొక్క దేవుని బిడ్డలముగా విజయం మరణమందు మింగివేయబడింది, మనకు విజయం ఇచ్చినాడు. కాబట్టి ఆ దేవుని యందు విశ్వాసం కలిగి లోక సంబంధిక జీవితం నుంచి విడిపించబడి దేవుని కొరకు సహాయం కోరుకుందాం. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయంలో చెప్పినట్లుగా మనకు సహాయం చేసే దేవుడుగా మనకున్నాడు. కాబట్టి ఈ మాటలు విన్నటువంటి మనము ఆయన సహాయాన్ని ఎలాంటి పరిస్థితుల్లోనైనా హెబ్రీ పత్రిక 4వ అధ్యాయంలో చివరి భాగంలో మనం చదువుకున్నటువంటి విషయాన్ని ఎరిగి దేవుని సహాయం కొరకు కనబడదాం. మనం గనక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో వద్దాం. ఎవరైతే ఈ పరిస్థితుల్లో ఉన్నారో శిక్ష పాలు కాకుండా సమయోచితమైన సహాయం మనకు సహాయం చేసే దేవుడు అండి. దినవేళ ఆయన చేతులు చాపుతున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని విని ఆయన సహాయం కోరుకొని కార్యారంభం కంటే కార్య అంతము మేలని చివరి దినాలలో ఆత్మీయంగా నష్టపోకుండా ప్రభు సహాయం కొరకు జీవిస్తాము. ఆ విధంగా మనకు మన సంఘాలకు క్షేమాన్ని ప్రభు దయచేయనట్లు ఆయన సహాయం చేస్తాడు. అలాగ చేయునుగాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, బాగా దీవించమని ఇచ్చేందుకు అని చెల్లిస్తూ మీ సహాయం కోరుకుంటూ యేసు నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సావాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ వందనాలు.